Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకం పైన కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయి అనమాట. మరి ఈ రోజు జూన్ 12వ తారీఖున ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి తల్లుల యొక్క అకౌంట్లకు జమ చేస్తామని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందండి. మరి ఈ తల్లికి వందనం పథకంలో 2000 కట్ చేసి 13,000 ఇస్తారు అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. దీనికి కారణం ఏంటో కూడా ప్రభుత్వం చెప్పిందనమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఏమైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా తల్లికి వందనం పథకం కింద నిధుల్ని విడుదల చేసింది. ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి 13,000 జమ అయ్యాయన్నమాట. మిగిలిన 2,000 కూడా పాఠశాలల అభివృద్ధికి ఉపయోగిస్తారు. అర్హులైన తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగిందండి. పథకం అమలుకు ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కనుక గత ప్రభుత్వంలో కూడా మరి ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా 15,000 రూపాయల్లో 2,000 పాఠశాల మెయింటెనెన్స్ కోసం కట్ చేసి 13,000 ఇచ్చారండి. ఇప్పుడు అదేవిధంగా కుటుంబ ప్రభుత్వం కూడా అదేవిధంగా డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి ఈ పథకం పైన జీవో కూడా విడుదల చేసిందండి. 15,000లో నుంచి 2,000 కట్ చేసి వేశారనమాట. కారణం ఏంటో కూడా క్లియర్గా చెప్పింది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం అయితే పూర్తి చేసి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేటితో ఏడాది పాలన పూర్తి చేసుకుంటుంది. అందుకే ఇవాళ సూపర్ 6 హామీల్లో ముఖ్యమైన తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసిందనమాట. 2024 ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి విద్యార్థికి కూడా 15,000 ఇస్తామని ప్రకటించింది. మొత్తం 67,27,164 మంది విద్యార్థుల తల్లులకు 8,740 కోట్లు నిధుల్ని విడుదల చేసి జమ చేశారండి. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఒక్కొక్కరికి కూడా 15,000 చొప్పున సాయం అందిస్తాము అని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అయితే AP ప్రభుత్వం తల్లికి వందనం అమలుకు సంబంధించి విడుదల చేసిన జీవోలో మాత్రం 15,000 కాకుండా 13,000 మాత్రమే ఇస్తున్నట్టు తెలిపింది. తల్లికి వందనం 15,000 నుంచి తీసుకుంటున్న 2,000ను పాఠశాలల అభివృద్ధితో పాటు నిర్వహణకు కేటాయిస్తున్నట్లు తెలిపింది. ఈ నిధులు ఆయా జిల్లాల కలెక్టర్ల పర్యవేక్షణలో ఉండే అకౌంట్లకు జమ చేస్తారని చెప్పింది. గత వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా అమ్మఒడి పథకం కింద 15,000 అందజేశారు. అప్పుడు కూడా ఇదే విధంగా 15,000లో పాఠశాల నిర్వహణ కోసం 1,000 రూపాయలు, మరుగుదొడ్ల నిర్వహణ నిధికి 1,000 రూపాయలు చొప్పున మినహాయించి మిగిలిన 13,000 ఇచ్చారన్నమాట. కూటమి ప్రభుత్వం కూడా అదే ఫాలో అయిందండి. ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున అకౌంట్లలో అయితే డబ్బులు అయితే జమ చేసిందనమాట. తల్లికి వందనం జీవో కాపీ తల్లికి వందనం పథకానికి సంబంధించి మార్గదర్శకాలను కూడా జీవోలో పొందుపరచడం జరిగింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి మార్గదర్శకాలను కూడా జీవోలో పొందుపరిచారండి. పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 లోపు ఆదాయం ఉన్న వాళ్ళే ఈ యొక్క పథకానికి అర్హులని చెప్పి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకునే వారికి ఈ ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి అందరికీ సంబంధించి ఒక జీవోని తీసుకొచ్చారనమాట. ఈ జీవోలో ఉన్న ఈ పాయింట్స్లో కట్టుబడి ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే అర్హులు అనమాట. పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 లోపు ఆదాయం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులు. కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి పేరు రేషన్ కార్డులో ఖచ్చితంగా ఉండాలి. మాగాణి 3 ఎకరాల లోపు, మెట్ట 10 ఎకరాల లోపు, రెండూ కలిపి 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే అర్హులు. 4 చక్రాల వాహనం ఉండకూడదు. ట్రాక్టర్, ట్యాక్సీ, ఆటోకు మాత్రం మినహాయింపు ఇచ్చారండి. నెలకు విద్యుత్ వాడకం అనేది సగటున 300 యూనిట్లు కూడా మించకూడదు. పట్టణాలు, నగరాల్లో 1000 చదరపు అడుగులకు మించి ఆస్తి ఉండకూడదు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు యొక్క పథకానికి అనర్హులు. పింఛన్ అంటే రిటైర్ ఉద్యోగులకు సంబంధించి పింఛన్ తీసుకునేవారు కూడా అనర్హులండి. పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 13,000 రూపాయల ఆదాయం నెలసరికి మించి ఉండకూడదు. పారిశుద్ధ కార్మికులకు మినహాయింపు వస్తుంది. అదేవిధంగా IT అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసే వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. ఈ విధమైన ఈ అన్ని పాయింట్స్ పెట్టి జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మరోవైపు తల్లికి వందనం పథకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్ష చేయడం జరిగిందండి. అర్హులైన విద్యార్థుల తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని చెప్పి ఆయన ఆదేశించడం కూడా జరిగింది. నిధుల కొరత రాకుండా చూడాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు సూచించారు. 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. అంతేకాదు, ఒకవేళ సాంకేతిక కారణాల వల్ల ఎవరి పేర్లైనా రాకపోతే మరొకసారి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. తల్లికి వందనం పథకంపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేయడం కూడా జరిగిందండి. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలందరికీ కూడా అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలకు. అందరికీ గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మహిళా మనులకు కానుకగా తల్లికి వందనం పథకాన్ని అమలుకి శ్రీకారం చుట్టాము అని చెప్పి ఆయన ట్వీట్ చేయడం అయితే జరిగిందనమాట. అలాగే ఈ రోజు నుంచి కూడా స్కూల్స్ అనేవి ప్రారంభమయ్యామండి. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఆడుతూ పాడుతూ చదువుకునేందుకు అద్భుతమైన వాతావరణం, ఆకలి వేస్తే మధ్యాహ్నానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ద్వారా ఆరోగ్యమైన ఆహారం. విద్యా సంవత్సరం బడిగంట మోగేసరికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం ద్వారా విద్యార్థులందరికీ సరికొత్త యూనిఫామ్స్, పుస్తకాలు, షూ, బెల్ట్, బ్యాగ్స్ అందజేస్తున్నాం. తల్లికి వందనం పథకం స్టార్ట్ చేసాం, సమస్యలు పరిష్కరించాం, సంస్కరణలు ఆరంభించాం. బాలలే మన ప్రపంచం, ఈనాటి బాలలే రేపటి పౌరులు. వారి చదువే మనకు గీటురాయి, ఉపాధ్యాయులే మనకు దిక్సూచి. పిల్లలు బంగారు బతుకు బాటలు వేద్దాం. విద్యా సంవత్సరం ఆరంభం సందర్భంగా విద్యార్థులు, టీచర్లు, సిబ్బంది, అధికారులు, విద్యాశాఖ యంత్రాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంటూ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేయడం అయితే జరిగిందన్నమాట. మరి ఎవరికైనా కనుక డబ్బులు ఒకవేళ జమ కాకపోతే మీరు ఆందోళన చెందవలసిన పని లేదండి. మీకు తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా మరి మనకి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించబోతోంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఒకవేళ మీకు డబ్బులు పడలేదంటే ఎందుకు పడలేదని చెప్పి మీ గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి ఒకసారి తెలుసుకోండి. మీరు అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు ఎక్కడైనా ఇబ్బంది కలిగితే ఆ ఇబ్బంది గురించి మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. మరి ఇందాక నేను చెప్పిన ఈ సూత్రాలన్నిటికీ మీరు లోబడి ఉంటే కనుక, ఇవన్నీ అర్హతలు మీకు ఉంటే కనుక మళ్ళీ మీరు తిరిగి అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మహిళలందరూ ఎక్కడ ఆందోళన చెందవలసిన పని లేదండి. డబ్బులు జమ కాకపోయినా టెన్షన్ పడవలసిన పని లేదు. తిరిగి మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం అయితే గవర్నమెంట్ వారు మనకి కల్పిస్తుందన్నమాట. తల్లుల బాధ్యత పిల్లలు సక్రమంగా స్కూల్కి వెళ్తున్నారా లేదా, డైలీ టెన్షన్గా స్కూల్కి వెళ్తున్నారా లేదా అని చూసుకోవడం, అలాగే పిల్లల్ని రెగ్యులర్గా స్కూల్కి పంపించడం, ఎక్కడ హాజరు అనేది తగ్గకుండా చూసుకుంటూ పిల్లల్ని పంపిస్తే కనుక మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇదండి తల్లికి వందనం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. మరి అయితే 15,000 కాదనమాట, 13,000 రూపాయలు అయితే డబ్బులు అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని తల్లులందరూ కూడా గమనించండి. మరొక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.